దిగువ హరిజన వాడ సార్.
ఓకే.
వీళ్ళకు బోర్ చెడిపోయి దాదాపు నాలుగు నెలలు అయింది.
ఓకే.
అయితే జేజేఎం జలజీవన్ స్రవంతి కింద లాస్ట్ గవర్నమెంట్లో బోర్ వేసినారు, నీళ్లు పడ్డాయి. ఎలక్షన్ కోడ్ కారణం చేత మిగిలిన పనులు చేయకుండా ఆపేసినారు.
ఓకే.
అప్పటి నుండి ఇప్పటి వరకు నీళ్ళు లేవు. మూడు వారాల నుండి గ్రీవెన్స్లు రెగ్యులర్గా స్టేట్మెంట్ ఇస్తున్నాం, కలెక్టర్ గారిని కలుస్తూనే ఉన్నాం.
మొన్న లాస్ట్ టైం మొన్న కూడా ఇచ్చినట్టున్నారు కదా, ఇచ్చినప్పుడు
ఇచ్చినాం, ఇచ్చినాం.
మూడు వారాల క్రితం ఇచ్చినారు.
మనకు ఎస్సీ గారికి ఆర్డబ్ల్యూఎస్ కూడా ఏదో చెప్పినట్టున్నారు.
చెప్పినారు ఆ ఎస్సీ గారే అసెంబ్లీ చెప్పినప్పటికీ ఎటువంటి ఏం లేదు.
ఎస్సీ ఆయన ఏమంటాడంటే, మీరు ఎన్నిసార్లు కలెక్టర్కి ఇచ్చినా కలెక్టర్ మాకు రాసినా మాకు పైనుంటి నిధులు రావాలా, మేమేం చేయలేం బ్రదర్, ఆ ఫైల్ కలెక్టర్ గారి దగ్గర పెండింగ్ ఉండాలి, ఆ పెండింగ్ ఉన్నటువంటి ఫైల్ను శాంక్షన్ చేయమను, మేము బిగిస్తామని మీ ఫైల్ దోస్తున్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి దయచేసి వీళ్ళంతా కట్టిక పేదరికంలో ఉన్నారు. వీళ్ళు కూలికి పోవాలి, ప్రతి ఇంట్లో ఆవులు ఉన్నాయి, మేకలు గొర్రెలు
అవునులేండి.
కూలి కూడా లేదు సార్, కూలి కూడా లేదు.
ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. వీళ్ళకు నీళ్లు లేక వాటికి నీళ్లు లేక దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు.
అవునండి.
ఇన్ని ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక ట్యాంకర్ నీళ్లు ప్రొవైడ్ చేయలేని దుర్మార్గ స్థితిలో ప్రభుత్వం ఉందా చెప్పండి.
నేను దీనికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ అయితే కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్తాను.
కనీసం వీడికి వచ్చిన తర్వాత కనీసం పంచాయత్ సెక్రటరీ అయినా అక్కడికి పోవాలి కదా.
కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా చర్య తీసుకునేందుకు
ఎంత చాలా దారుణం చూడు.
చర్య తీసుకోకపోతే మళ్ళీ వచ్చి కూర్చుంటాం సార్. ఎందుకంటే అక్కడ బోర్ వేసి నీళ్లు ఉన్నాయి రెడీగా, ఆ నీళ్లు నలభై నలభై ఐదు వేలు పెడితే ఏదో చిన్న పని జరిగే దానికోసం వీళ్ళు అక్కడ రెండు వర్గాల మధ్య వాళ్ళతో ఈ దళితులు అన్యాయం చేస్తూ ఉంటారు.
ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు ఏం హింసలు.
కాబట్టి దాన్ని ఏదైనా అయ్యేటట్టు చూడమని చెప్పి మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాం సార్. అది ప్రధానంగా.
తప్పకుండా తప్పకుండా.
కూలికి పోతే గొర్రెల కాడి.